Bharat माता की जय। भारत माता की जय। गायत्री माता की जय। पूज्य गुरुदेव की जय। गायत्री माता जी की जय। शांति कुंज हरिद्वार की जय। जय श्री राम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అఖిల విశ్వ గాయత్రి పరివార్ ఆధ్వర్యంలో మెయిన్ సంస్థ హరిద్వార్, దాని ఆధ్వర్యంలోనే ఈ విశాఖపట్నంలో నూతనంగా నిర్మించబడిన ఈ గాయత్రి చేతనా కేంద్రం ప్రతి ఒక్క వ్యక్తికి మంచి ఆలోచనలు వెళ్ళాలి, రాబోయే కొత్త సమాజం తయారవ్వాలి. మనుషులు విశాలమైన హృదయంతో ఉన్నారు కానీ వాళ్ళకి దిశానిర్దేశన ఇచ్చే వ్యక్తులు లేకుండా అయిపోయింది ఈ రోజుల్లో. కాబట్టి వేదమూర్తి తపోనిష్ట యుగఋషి పరమపూజ్య పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య దీని సంస్థాపకులు. వీరి ఉద్దేశం ఏంటంటే సమాజంలోని ఒక అద్భుతమైన క్రాంతి బీజాలను కానీ ప్రతి మానవుడి మస్తిష్కంలో నాటినట్టయితే రాబోయే తరానికి మంచి ఉపయోగం అవుతుంది. కాలుష్య నివారణ, వ్యసన విముక్తి నివారణ, దానితో పాటు వృక్షాలను నాటి ఆక్సిజన్ తయారు చేస్తే రాబోయే తరానికి మనం అందించగలిగే ఒక అద్భుతమైన శక్తులు విజ్ఞాన మాధ్యమంగా గాయత్రి మహామంత్రం అందరికీ ఇచ్చారు ఆయన. అందుకు గాయత్రి మంత్రం ఒక మస్తిష్కంలోకి వెళ్ళి మనుషుల్లోని దుర్బుద్ధి నాశనం చేసి సద్బుద్ధి ఇచ్చిన శక్తి ఉంది గాయత్రి మంత్రానికి. దానికి సర్వసులభంగా చేసిన శక్తి వేదమూర్తి తపోనిష్ట యుగఋషి. వీరొక్కరే 3200 సాహిత్యాలను రచన చేశారు. 24 సంవత్సరాలు అఖండ తపస్సు చేసి మానవుల్లో దేవత్వం వచ్చి భూమిపై స్వర్గ వాతావరణం వస్తుందని చెప్పారు. ప్రతి మానవుడికి ఒక విజ్ఞానపరంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే తాను పరిధిలోనే ఆనందంగా ఎలా ఉండాలి, జీవించే విధానం ఎలా ఉండాలి. అందరికీ పూజ చేస్తున్నారు కానీ తనకు తాను తెలుసుకోవట్లేదు. దీని ద్వారా మతాల మార్పిడి జరిగిపోతుంది. మన సనాతన ధర్మం ఏదైతే ఉందో కుంభమేళా అక్కడ నిర్వహిస్తున్నారో అటువంటి యోగి గారికి, అటువంటి మోదీ గారికి మనం పుత్రులు అని భావించి మంచి సన్మార్గంలో వెళ్తే ఆపోజిషన్ పార్టీస్ అన్నీ కూడా ఒక సద్బుద్ధి రావాలని మనం అందరం కోరుకోవాలి. అప్పుడే భారత మాత మస్తిష్కం ఒక గౌరవంగా ఉన్నతంగా వెలుగుతుంది. ప్రతి స్త్రీలు ఆనందంగా ఉన్నారు సెల్ ఫోన్లో, కానీ రాబోయే పిల్లలకి ఎలాగ మార్గదర్శనం చెయ్యాలి, తల్లి వల్లేనే లభ్యం అవుతుంది. కాబట్టి మన దేశానికి భారత్ మాత అన్నారు. మన దేశంలోని ముస్లిమ్స్, క్రైస్తవులు అని భేదభావం లేకుండా మన భారత్ మాత అందరినీ తీసుకొని ఒక అందమైన ఉద్యానవనం మన భారతదేశం. కాబట్టి మన భారతీయ సంస్కృతి విశ్వానికి వెలుగు అవుతుంది. ఇప్పుడు భారతీయ సంస్కృతిలోని అందరికీ సుఖం, శాంతి లభ్యం అవుతుంది. ఇటువంటి సంస్కృతి రాముడు పరిపాలించిన యుగం అన్ని వైపులా వ్యాప్తం అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంతో అందరినీ మన వాళ్ళుగా చేసుకోవాలని ఒక సంకల్పంతో ఈ యజ్ఞం.
భారత్ మాతా కీ.